ఆదిలాబాద్లోని రైల్వే వంతెనల నిర్మాణంలో ముందడుగు పడడం లేదు. ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతో ప్రగతి కనిపించడం లేదు. పనులు చేజిక్కించుకున్న గుత్తేదారు తాజాగా యంత్రాలు, పరికరాలన్నీ తీసుకుని వెళ్లిపోవడంతో వంతెనల నిర్మాణం మళ్లీ మొదటికొచ్చిందని స్థానిక ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నిజాం కాలంలో రైల్వే లైన్ ప్రారంభం నుంచే ఆదిలాబాద్ పట్టణంలోని సంజయ్ నగర్ కాలనీ సహా తాంసీ బస్టాండ్ ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం లేకుండా రైల్వే వంతెనల నిర్మాణం చేపట్టాలనే డిమాండ్ ఉంది. ఉమ్మడి రాష్ట్రంలోనూ పలుమార్లు ఆందోళనలు చేసినప్పటికీ పాలకుల పట్టింపు లేని తనంతో పనులకు మోక్షం కలగలేదు. స్వరాష్ట్రం ఏర్పడిన రెండేళ్ల తర్వాత ఈ అంశం మళ్లీ తెరపైకి రావడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యం కింద తొంభై ఏడు కోట్ల ఇరవై లక్షల నిధులతో పనులు నిర్వహించేందుకు అనుమతి లభించింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా యాభై ఏడు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు కాగా కేంద్ర ప్రభుత్వం ముప్పై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షలు వెచ్చించాల్సి ఉంది. ఆర్అండ్బి శాఖ నోడల్ ఏజెన్సీగా పర్యవేక్షణ చేయాల్సిన ఈ పనులను టెండర్ ద్వారా హైదరాబాద్కు చెందిన ఓ కంపెనీ దక్కించుకుంది. ఈ ఏడాది నవంబర్ నాటికి పూర్తి చేయాలనేది ప్రభుత్వంతో ఆ కంపెనీకి కుదిరిన అధికారిక ఒప్పందం. శాసనసభ ఎన్నికల కంటే ముందు భారాస భాజపా ప్రతినిధుల హడావిడి కారణంగా టెండర్ దక్కించుకున్న కంపెనీ సంజయ్ నగర్లో ఓవర్ బ్రిడ్జ్, తాంసీ బస్టాండ్లో అండర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను ప్రారంభించింది. భూ నిర్వాసితులకు ఇవ్వాల్సిన ఇరవై ఏడు కోట్ల పరిహారం నిధులు ప్రభుత్వాలు విడుదల చేయకపోవడంతో ప్రైవేటు స్థలాల్లో పనులు మొదలు పెట్టలేదు. గుత్తేదారు చేసిన పనులకు సైతం నాలుగు కోట్ల వరకు బిల్లు రాలేదు. తాజాగా గుత్తేదారు పరికరాలన్నీ తీసుకుని వెళ్లిపోవడంతో పనుల నిర్వహణ ఆగిపోవడం స్థానికులను ఆందోళనకు గురిచేస్తోంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ సమస్యపై దృష్టి సారించాలని కోరుతున్నారు.
अभी तक दस साल के सी आर की गवर्नमेंट रही, ब्रिज का काम नहीं हुआ। अब फिर जो है सो कांग्रेस सरकार आई, तुम नाइट में जो है तो यहाँ पे जो गटर वगैरह थे, रेलवे का सामान वो लोग उठा के लेके, वो लोग भी जो है तो परसों बोले भाई हम पंद्रह दिन का टाइम दो हमारे को, हम ये काम चालू करेंगे। और यहाँ रेलवे पटरी के इस तरफ जो है सो आधा आदिलाबाद है, आधा आदिलाबाद रेलवे पटरी के इधर है। इलेक्शन का जो है सो नाटक है ये। यहाँ पे दो गवर्नमेंट हो गई, अभी तक ये काम नहीं हुआ हमारा।
అర్ధ గంటకు ఒకసారి గేట్ పడతా ఉంటుంది, బాగా ఇబ్బంది అవుతుంది, ఎండతోని బాగా ఇబ్బంది ఉన్నది. తొందర అయితే ఎంత తొందర అయితే అంత మంచిది. ఎలక్షన్ ముందర తెచ్చి పెట్టిండ్రు, చేస్తాం చేస్తామన్నారు, మరి ఆపేసిండ్రు. ప్రతి ఎలక్షన్ ఎలక్షన్లు అయిపోతున్నాయి, పది పదిహేను అయిపోయింది, పదిహేను ఏళ్ళు అయిపోయింది, కానీ ఇంకా ఏమి ఇబ్బంది దీన్ని పరిష్కారం లేదు ఇంతవరకు. హామీలు ఇస్తున్నారు, చేస్తామంటున్నారు. ఓట్ల కోసమే, వేరే తప్పితే వేరే ఏం లేదు. ఇక డెవలప్ అన్నట్టు ఏం లేదు. ఓట్ల అయిపోయింది, ఓట్ల ఎలక్షన్ ఏంటంటే మరి ఇప్పుడు పట్టించుకుంటలేదు ఎవరు. మళ్ళీ ఇక మరి ఎప్పుడైతే తెలియదు, ఖచ్చితంగా తెలియదు.
ఇప్పుడు అయిపోయే పని అయిపోయింది. మధ్యలో చేయాలనుకుంటే ఎంతసేపు, పైసలు ఎంతసేపు, గవర్నమెంట్ దగ్గర లేవా? ఇప్పుడు ఎలక్షన్ ఫండ్ ఎంత వచ్చింది మనకు, బయట ఎంత దొరికింది, బయట ఎంత ఈసీ పట్టుకున్నది, ఎంత పైసా ఉన్నది, కోట్ల కోట్లు ఉన్నది. దీనికి ఇచ్చేది ఎంత? కోటి రెండు కోట్లు.
అయిపోతుంది కదా పని. దాన్ని కూడా గవర్నమెంట్ పట్టించుకుంటలేదు. మళ్ళీ వస్తారు, మళ్ళీ వచ్చి ఇండియా ఓట్లు అడుగుతారు. ఇప్పుడు బీ బీజేపీ చేస్తామనేది పని చేస్తలేదు. ఎంపీ కలిసి ఎమ్మెల్యే కలిసి పట్టించుకుంటలేదు.
రైల్వే వంతెనల నిర్మాణ పనుల విషయమై ఎన్నికల ముందు పరస్పరం విమర్శించుకున్న భాజపా, కాంగ్రెస్, భారాస నేతలు ఇప్పుడు నోరు మెదపడం లేదు. నిర్వాసితులకు పరిహారం ఇప్పిస్తే పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఆ దిశగా ప్రయత్నాలు చేయకపోవడం ఎన్నికల జిమ్మిక్ అనే విమర్శలకు తావిస్తోంది.
ఆశలు రేకెత్తించిన రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మాణం నిరాశకు కారణమవుతుంది. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం మధ్య సమన్వయ లోపము, గుత్తేదారుపై నెపన్నెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఫలితంగా ఈ సంవత్సరం పూర్తి కావాల్సిన ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణం ఎప్పుడు పూర్తి అవుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.